ఎలమంచిలి మున్సిపాలిటీలో ఎర్రవరం గ్రామ సర్వే నెంబరు రెండు వందల ఎనభై ఆరు రెండు బిలో మూడు ఎకరాల ఇరవై రెండు సెంట్ ఇరవై ఏడు సెంట్లకి ప్రభుత్వ భూముల జాబితా నుండి తొలగించమని గౌరవ కలెక్టర్ గారు ఇచ్చిన ఉత్తర్వులపై ఈరోజు పెద్దపల్లి గ్రామస్తులు అలాగే చుట్టుపక్కల మూడు గ్రామస్తులు కూడా దీక్ష చేస్తున్నారు. ఈ దీక్షలో భాగంగా ఈరోజు మాకు రిప్రజెంటేషన్ కూడా ఫైల్ చేశారు. ఈ విషయంలో తెలియజేసేది ఏమనగా, మీ రిప్రజెంటేషన్ తాలూకా కంటెంట్స్ అన్నింటినీ కూడా గౌరవ కలెక్టర్ గారికి పంపించడం జరుగుతుంది. అలాగే నేను వ్యక్తిగతంగా వెళ్ళి మాట్లాడడం కూడా జరుగుతుందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ మీ అందరికీ గతంలో లేని రికార్డులు ఇప్పుడు వచ్చాయని మీరు అనుకుంటున్నారు. అటువంటిది ఏమీ లేదు. ఇక్కడ మ్యానిపులేషన్ కానీ రికార్డ్ ట్యాంపరింగ్ కానీ ఎటువంటిది జరగలేదు. మీ అందరికీ కూడా రికార్డు నేను మా దగ్గర అవైలబుల్గా ఉన్న ప్రతి రికార్డు కూడా ఈ కేసుకి సంబంధించి మీకు అన్నీ కూడా మేము ఆర్టీ యాక్ట్ కింద గతంలో ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఎవరైతే అడుగుతారో వాళ్ళకు కూడా మేము రికార్డులన్నీ కూడా మీరు పెట్టిన క్షణంలో మేము పరిశీలించి అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది.
గ్రామస్తులు ప్రధానమైన ఆరోపణ ఏంటంటే సార్, మీరు ఎన్నిసార్లు ఆర్టీఐ పెట్టినా సరే పూర్తి రికార్డు ఇవ్వకుండా, మీరు వచ్చిన దగ్గర నుంచి పూర్తి రికార్డు ఇవ్వకుండా డైక్లాన్లోని two eight six two B sub division అయిపోయింది అని చెప్పి పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చారని చెప్పి గ్రామస్తులు ఆరోపణ చేస్తున్నారు. దీనిపై మీ వైపు
అందుకనే మీ అందరికీ కూడా నా మనం ఏంటంటే మేము రికార్డులు ఇస్తాం. రికార్డులు పరిశీలించిన తర్వాత మీరు ఏ ప్రశ్న అడిగినా దానికి నేను చెప్పడానికి అవకాశం. మీరు రికార్డు పరిశీలించకుండా మీరు రికార్డు చూడకుండా మీరు మాట్లాడుతున్నారు కాబట్టి మీకు రికార్డు ఇస్తాను. వన్స్ రికార్డు ఇచ్చిన తర్వాత మీరు పరిశీలించండి. ఈ రికార్డు తాలూకు శానిటీ మీరు వెరిఫై చేయండి. వెరిఫై చేసి ఈ రికార్డు ఒకవేళ మ్యానిపులేటెడ్ రికార్డు అనుకోండి, అది ఎలాగా తెలిసిపోతుంది. ఈ తహసీల్దార్ గారికి ఆ ఇంటెన్షన్ ఉండి ఈ తహసీల్దార్ గారే ఆ రికార్డ్ ట్యాంపరింగ్ చేశారని మీరు అనుకుంటే మీరు నా మీదే కంప్లైంట్ చేయొచ్చు. సో మీకు రికార్డ్స్ అనేవి ప్రొవైడ్ చేస్తాం. రికార్డ్స్ చూసిన తర్వాత మీరు దాని మీద జస్టిఫికేషన్ చేసుకొని ఇందులో ఏముంది ఏం లేదనేది మీరు తెలుసుకున్న తర్వాత మీరు నేను మాట్లాడుకుంటే అది బాగుంటుంది. మీరు రికార్డే చూడకుండా రికార్డు చూడకుండా గతంలో ఇవ్వలేదంటే గతంలో వాళ్ళు పూర్తిగా విచారణ చేసి ఉండకపోవచ్చు, లేకపోతే వెరిఫై. ఈ ఈ మధ్యకాలంలో అధికంగా కురిసిన వర్షాల వల్ల మా రికార్డ్ రూమ్ అంతా కూడా కారిపోతుంటే ఆ రికార్డ్ రూమ్ అంతా మేము సెట్ చేసుకుంటున్నప్పుడు మా రికార్డు దొరికింది కాబట్టి ఆ రికార్డు మీకు ఇవ్వగలిగాం. ఇదే గతంలో మీరు అప్లై చేసినప్పుడు ఆ రికార్డు నాకు ట్రేస్ అవుట్ అవ్వకపోవడం వల్ల నేను రికార్డు లేదని చెప్పడం, నా గతంలో మా ముందు తహసీల్దార్స్ కూడా ఆ రికార్డు ట్రేస్ అవుట్ అవ్వకపోవడం వల్ల చెప్పడం జరిగింది. ఇప్పుడు రికార్డు ఉంది కాబట్టి ఆ రికార్డుని మీరు పరిశీలించండి. ఇందులో అందరూ చదువుకున్న పిల్లలు ఉన్నారు, పెద్దలు ఉన్నారు. మీరందరూ ఆ రికార్డు పరిశీలించిన తర్వాత ఆ రికార్డులో లోపం ఉంటే మీరు తప్పనిసరిగా నా మీదే మీరు కంప్లైంట్ చేయొచ్చు.
ప్రధానమైన ఆరోపణ మీ మీద కూడా వస్తుంది ఏంటంటే, గతంలో రెండు వేల పదిలో వచ్చి ఒక మండల మేజిస్ట్రేట్ గారు వచ్చి బోర్డు పెట్టి ఇది గవర్నమెంట్ భూమి అని చెప్పి అధికారికంగా కూడా బోర్డు పెట్టారు. పెట్టినప్పుడు కూడా అప్పటి నుంచి కూడా నమ్మపల్లి అనే వ్యక్తికి వన్ బి కానీ పాస్బుక్ కానీ ఎటువంటి డాక్యుమెంట్ ఇవ్వడం జరగలేదు. కానీ ఇదే తహసీల్దార్ గారు వచ్చిన తర్వాత ఆయన పొజిషన్ చేసుకుంటున్నట్టు, ఆయన వ్యవసాయం చేస్తున్నట్టు మీ రికార్డులో మీరు రాసిచ్చారని చెప్పి ప్రధాన ఆరోపణ చేస్తారు. కాబట్టి
అది వ్యవసాయం చేస్తున్నారని రాయలేదండి. మీరు అందరూ అనుకుంటున్నట్టుగా మీరు వచ్చి మా మా మేము ఇచ్చే ఆర్టీ యాక్ట్ కింద ఇచ్చే రికార్డులన్నీ మీరు పరిశీలించండి.
హెడ్డింగ్స్ రౌండ్ చేస్తారు వారి రికార్డులు కూడా గతంలో ఉన్న ఎంఆర్ఓ మాకు తెలుసు.
మేము ఏం మాటలు రాసామో అందులో ఏం రాత రాసామో మీకు అందరికీ అర్థమవుతుంది. అర్థమైన తర్వాత మీరు ఈ రికార్డు ఎలాగ ఇచ్చారు, దేని బేస్ చేసుకుని ఇచ్చారు, దీనికి ఆధారం ఏంటి అని అడిగితే నేను తప్పనిసరిగా మీ అందరికీ నేను ఆన్సర్ చేస్తాను.
సార్, గ్రామ సభ లేకుండా పొజిషన్ సర్టిఫికేట్ ఒకసారి
ఇప్పుడు
పరిశీలించి ఆ రికార్డుని బేస్ చేసుకునే మేము ఏ రిపోర్ట్ అయినా రాస్తామండి.
కాదు సార్, కోర్టు నుండి ఆర్డర్ వచ్చింది, దాని మీదే ఇచ్చామని చెప్పారు మీరు అన్నారు.
అది తప్పు. మీ మీరు అంటున్నారండి, మీరు
మీరు
మీరు అన్నారు
అంటున్నారు.
చెప్పారు సార్,
నేను
మీరే అన్నారు కదా సార్.
మాకు కెమెరా పెట్టకముందు మీరే చెప్పారు సార్ నాకు.
ఒక్క నిమిషం ఆలకించండి. మీరు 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 రికార్డ్ చూసుకోండి ఒకసారి. మీ రికార్డ్ చూసుకొని అడగండి.
ఆ.
నేను చెప్పింది కోర్టు ఆర్డర్ ప్రకారం మేము ప్రపోజల్స్ మేము court order within six months six వీక్స్లో చెయ్యమని పంపించమని అడిగితే దాని మీద ఏదో ఒకటి యాక్షన్ తీసుకోమని అంటే మేము రిపోర్ట్ పంపించాం తప్పితే మేము
ఆ రిపోర్టే సార్ అడుగుతున్నాం.
ఆ, ఆగరమ్మా.
ఉండండి ఈ పొజిషన్ సర్టిఫికేట్ నేను కోర్టు ఆర్డర్ ద్వారా ఇచ్చానని అని ఉంటే మీరు ఒకసారి రికార్డ్ చేసుకొని మాట్లాడండి.
అది కాదు సార్, కోర్టు నుండి వచ్చిన డాక్యుమెంట్స్ వెరిఫై చేస్తే మేము ఇచ్చాము అని చెప్తున్నారు కదా, ఎలా ఇచ్చేసారు సార్ మరి?
కోర్టు నుంచి వచ్చిన డాక్యుమెంట్స్ కోర్టు నుంచి డాక్యుమెంట్స్ రావండి.
డైరెక్ట్
మరి ఆ మూడు ఎకరాల ఇరవై ఏడు సెంట్లకి పొజిషన్ సర్టిఫికేట్ ఎలా ఇచ్చారు మీరు?
దయచేసి మీరు అర్థం చేసుకోండి. మేము పొజిషన్ సర్టిఫికేట్ మా దగ్గర ఉన్న రికార్డ్స్ అండి.
ప్రజాసేఖాన్ని ఎవరు చేసేస్తారు మీరు అసలు ప్రజలు ఎవరైనా చుట్టుపక్కల
ఈ పొజిషన్ సర్టిఫికేట్స్
అన్ని సంవత్సరాలు
సార్ ఇప్పుడు
ఇప్పుడు పట్టాదారు పాస్ పుస్తకాలకి వాటికి వీటికి పెట్టుకున్నప్పుడు క్యాస్ట్ సర్టిఫికేట్ పెట్టుకున్నప్పుడు అవసరం అవసరం అవసరం
అదే డౌట్ సార్. ఈ గ్రామస్తులు కూడా ఇప్పుడు ఎర్రవరం రెవెన్యూలోని ఎర్రవరం రెవెన్యూలోని ఒక పది
టోటల్
అవసరం ఉన్న వాళ్ళు.
సెంట్లు భూమి ఎక్కకపోతే మీ డైరెక్టర్ ప్లేస్ కి వెళ్ళి ఎంక్వైరీ చుట్టుపక్కల రైతులు అడిగి మీరు చేస్తున్నారంట కదా సార్.
అవునండి,
అలాంటిది మూడు ఎకరాల ఇరవై ఏడు సెంట్లు అది డిస్పోజల్ ఉన్న ల్యాండ్, ఎప్పటి నుంచో పోరాడుతున్న ల్యాండ్ ని మీరు అంత వెరిఫికేషన్ చేయకుండా కనీసం గ్రామ సమస్యలు పెద్దలు కౌన్సిలర్లు ఉన్నారు, గ్రామంలో చుట్టుపక్కల రైతులు ఉన్నారు, లేదా చుట్టుపక్కల ఇల్లు ఉన్నారు, కనీసం లేకుండా మీరు ఎలా ఇచ్చారని అడుగుతున్నారు సార్.
రెండు వేల ఐదు నుంచి.
అదే మా దగ్గర ఉన్న రికార్డుని బేస్ చేసుకొని ఇచ్చామండి.
అంటే అందరికీ అలాగే రికార్డ్ బేస్ చేసుకుని వన్ బి పాస్ ఇచ్చేస్తారండి.
మరి అందరికి ఇచ్చొచ్చు కదండి అలాగా.
సరే, మీరు మీ దేని గురించి పెడదాం అనుకుంటే దాని గురించి పెట్టండి.
అలా కాదు సార్, నిన్న మీరు
నా దగ్గర రికార్డే సరిపోతే నేను
పొజిషన్
మీరు అదే
రికార్డుని పెట్టే ఇస్తాను.
సర్టిఫికేట్ అలా ఇవ్వకూడదు కదా సార్.
అదే థర్టీ వన్
గ్రామ సభ
మీరు పొజిషన్.
ఇరవైలోని ముప్పై సెంట్ల భూమి కోసం మీరు డైరెక్ట్.
లేకుండా పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వకూడదు.